ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా.
ఈరోజు శ్రీరామ నవమి, రామచంద్రుడి ప్రాణ ప్రతిష్టాపన అయోధ్యలో అయిన తర్వాత ఈ కళ్యాణం చాలా విశేషమైన కళ్యాణం. ఎందుకంటే రాముడు స్వయంగా భూమి మీద మళ్ళీ పునఃప్రాణ ప్రతిష్ఠ చేసుకున్నాడు. అటువంటి చిన్న బాలరామచంద్రుడు 15 ఏళ్ల వయసులో ఆయన కళ్యాణం జరగడం, ఆ కళ్యాణం ఈ శ్రీరామనవమిలో నిజంగానే రామచంద్రుడే స్వయంగా వచ్చి భారతదేశంలో ఆయన కళ్యాణాన్ని ఆయన జరుపుకోవడం, ఈ కళ్యాణం అయిన తర్వాత ఆయనకు పట్టాభిషేక హక్కు రావడం, దాంతో మనకు ఎన్ని ఏళ్ల నుంచి యుగాల నుంచి ఎదురు చూస్తున్న పునః రామరాజ్య స్థాపితం జరగబోతోంది.
శుభనక్షత్ర శుభకరుణే విశేష విశిష్టాయాం శుభతిథౌ అస్య శ్రీమతి గోత్రోద్భవస్య కాశ్యప గోత్రోద్భవస్య విశ్వనాథ శరవణానామధేయస్య సమధర్మపత్ని సమేతస్యాః
విశ్వనాథ శర్మ ధర్మపత్ని మాధవీ యావత్ భాగ్యనగర సహ కుటుంబస్య
యావత్ భాగ్యనగర సహ కుటుంబస్య క్షేమస్థ విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం రామరాజ్య స్థాపన మహోత్సవ మహాసంకల్పిత పూజాంచ కరిష్యే.
రాజ్య రామరాజ్య స్థాపన.
ఓం రామాయ నమః, రామచంద్రాయ నమః, రఘునాథాయ నమః, సీతావల్లభాయ నమః, జానకీ సమేతాయ నమః, లక్ష్మణాయ నమః, ముకుంద ప్రసాదకాయ నమః, గురునాథాయ నమః, రంగిణాయ నమః, దేవకీనందనాయ నమః. ఓం శ్రీరామాయ నమః, రామభక్తాయ నమః. ఆరతి ప్లేట్ తీసుకోవాలి. చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేద వేద్యాయ పుణ్యబ్రాహ్మణ కీర్తయే సర్వై చ పూర్వయాచారాం కృత్వా సమానం భవతి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిం ధ్రువంత ఇంద్రష్టరాఘ్యం దారాయుతాం ధ్రువం ధ్రువం. శతమానం భవతి శతాయుష్ పురుషస్యేవేంద్రియే ఆయుష్సేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీరామచంద్రస్వామి కృపా కటాక్ష ఫలసిద్ధిరస్తు. రాజకీయాభివృద్ధిరస్తు, దినదినాభివృద్ధిరస్తు, భాగ్యనగర దినదినాభివృద్ధిరస్తు, తదాస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.